సినీ పరిశ్రమలో సెలబ్రిటీలుగా వెలిగిపోతున్న ఆడవారికి చేదు అనుభవాలు ఎదురవటం చాలా కామన్గా మారిపోయింది. ఇండస్ట్రీలోనే కాదు, ప్రేక్షకుల దగ్గర నుండి ఈ నటీమణులు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అలాంటి అనుభవాలను వారు జీవితాంతం మర్చిపోలేరు. ఫ్యాన్స్ అంటూ దగ్గరకు వచ్చిన అసభ్యకరంగా ప్రవర్తించే వాళ్ళు కూడా ఎంతోమంది ఉంటారు. కొందరు అభిమానం పేరుతో హీరోయిన్స్తో ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడానికి ప్రయత్నిస్తారు. అలా తాజాగా ఒక బాలీవుడ్ నటి తనకు ఎదురైన చేదు అనుభవాన్ని గుర్తు చేసుకుంటూ వణికిపోయింది. తను మరెవరో కాదు, ఒకప్పుడు బుల్లితెరపై తన సత్తా చాటుకొని ఇప్పుడు వెండితెరపై బిజీ అయిపోయిన Mouni Roy. ముందుగా బుల్లితెరపై సీరియల్స్తో నటిగా తన ప్రయాణాన్ని ప్రారంభించింది Mouni Roy. నాగిన్ అనే సీరియల్ Mouni Roy కెరీర్లోనే మలుపు తిప్పింది. దానివల్ల తను బాలీవుడ్లోనే కాదు, టాలీవుడ్లో కూడా చాలా ఫేమస్ అయిపోయింది. అలా మౌనిరాయ్కి వెండితెర కూడా అవకాశాలు రావటం మొదలయ్యింది. 1-2 సినిమాల్లో హీరోయిన్గా నటించటంతో పాటు పలు ఐటమ్ సాంగ్స్లో స్టార్ హీరోలతో కలిసి స్టెప్పులు కూడా వేసింది ఈ ముద్దుగుమ్మ. అలా ఎన్నో ఏళ్లుగా ఇండస్ట్రీలో ఉన్న మౌని చాలానే ఫ్యాన్ బేస్ని కూడా సంపాదించుకుంది. ఒకానొక సందర్భంలో తన అభిమాని వల్ల తను ఎదుర్కొన్న ఇబ్బంది గురించి తాజాగా బయటపెట్టింది మౌని. నేను అప్పుడు ఒక చిన్న ఊర్లో ఉన్నాను. అది ఏ ఊరు అని కూడా నాకు గుర్తుకులేదు. కానీ నేను హోటల్లో ఉన్నప్పుడు ఆ రూమ్ తాళం చెవిని దొంగిలించి ఒక వ్యక్తి నా రూంలోకి చొరబడటానికి ప్రయత్నించాడు. దేవుడి దయవల్ల అప్పుడు నేను ఒంటరిగా లేను. నా మేనేజర్ కూడా నాతోనే ఉన్నాడు. అసలు ఏం జరుగుతుందో తెలియగానే వెంటనే మేము అరవటం మొదలుపెట్టాం. వెంటనే రిసెప్షన్కి ఫోన్ చేశాం. హౌస్ కీపింగ్ వాళ్ళు అయుండొచ్చని చెప్పి ఏమీ పట్టించుకోకుండా మామూలుగా ఫోన్ పెట్టేశారు. హౌస్ కీపింగ్ వాళ్ళు కనీసం డోర్ కొట్టకుండా, బెల్ కొట్టకుండా అర్ధరాత్రి 12:30 గంటలకు ఎందుకొస్తారు అని అడిగాను అని వివరించింది Mouni Roy. ఇంత జరుగుతున్నా కూడా హోటల్ స్టాఫ్ మాత్రం ఏమీ పట్టించుకోనట్టు వ్యవహరించారు. అలా అయితే వచ్చే గెస్ట్లకు సెక్యూరిటీ ఎలా ఉంటుంది అంటూ ప్రశ్నించింది Mouni Roy. ప్రస్తుతం Mouni Roy తన తరువాతి సినిమా రిలీజ్ విషయంలో బిజీగా ఉంది. ఇప్పటికే తన తరపున ప్రమోషన్స్ కూడా ప్రారంభించింది. భూతిని అనే హర్రర్ మూవీలో హీరోయిన్గా నటిస్తోంది Mouni Roy. ఇందులో మొహబ్బత్ అనే దెయ్యం పాత్రలో కనిపించనుంది. ఇందులో మౌనిరాయ్తో పాటు సంజయ్ దత్ లీడ్ రోల్లో కనిపించనున్నాడు. మే 1న ఎన్నో సినిమాల మధ్య భూతిని కూడా రిలీజ్కి సిద్ధమవుతోంది.